హాయ్ అండి, టమాటా రసం అయితే చేశాను. దాంతో కాంబినేషన్ చికెన్ ఫ్రై ఉంటే అదిరిపోతుంది కదా. సింపుల్గా టేస్టీగా చేసుకుందాం రండి. ఈ రకంగా చేశారంటే లొట్టలేసుకుంటూ మరీ తినాల్సిందే అన్నమాట. నేనైతే పల్లెటూరి స్టైల్లో చేస్తున్నాను. చికెన్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. చికెన్ వేసేసి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒక్కసారి కలిపేసి మూత అయితే పెట్టేసేయండి. మూత తీస్తే ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకుందాము. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేస్తాను, టేస్ట్ బాగుంటుందని. అప్పటికప్పుడు దంచి వేయడం వల్ల ఆయిల్లో వేగుతూ ఉంటే మంచి వాసన గుమాయిస్తూ ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రకంగా కలుపుతూ ఉంటే వాసన అదిరిపోతుందనుకోండి. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే లాంగ్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. పైనుంచి గుంటూరు కారం వేసాను, కారం కారంగా ఉంటుందన్నమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇంకొకసారి అయితే కలిపేస్తున్నాను. ఈ రకంగా ముక్కలు ఆయిల్లో వేగి మంచి వాసన గుమాయిస్తుంది. ఫైనల్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని ఇంకొకసారి కలుపుకోండి. నేనైతే ఇక్కడ గరం మసాలా వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోండి. టమాటా రసం వేసుకొని 4 ముక్కలు వేసుకొని కలుపుకొని తింటే వేరే లెవెల్ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.